అయ్యేసరికి నిన్న జరిగింది తలుసుకున్నాం. తలుసుకొని అయినప్పుడు కూడాను అలాగా దేవుని వాక్యం తీసుకున్నప్పుడు ఈ కీర్తన తొంభై నాలుగు నేను ఎందుకు చదివించానంటే, ఇందులో నాకు ఒక మాట నా హృదయాన్ని గట్టిగా తాగేసింది. ఆ మాట ఏంటో తెలుసా? అక్కడ తొంభై నాలుగు పద్దెనిమిదిలో ఉంటుంది, నా కాలు జారెనని నేను అనుకొనగాయెహోవా నీ కృప నన్ను బలపరిచినదయ్యా అని దావీదు చెప్తా ఉన్నాడు. నేను మీటింగ్ కండక్ట్ చేసుకొని, ఆ ఉమ్ముల జగన్నాథపురంలో మీటింగ్ కండక్ట్ చేసుకొని స్పీడ్గా వస్తా ఉన్నాం. మాకు తెలియకుండానే బండి చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది. సుమారు ఎనభై నుంచి తొంభై కిలోమీటర్ల వేగంగా స్పీడ్గా వెళ్తుంది. సడన్ గా పెద్ద టర్నింగ్, మరి మా చేతులు ఏమీ లేదు. యెహోవా ఈరే అని అనుకున్నాం, మనసులో అనుకున్నాం. బండితో స్పీడ్గా ఆ టర్నింగ్ కోసం చాలా ప్రయత్నాలు చేసాం బండిని ఆపడానికి. ఆ బండికి సరిగ్గా బ్రేకులు లేవు. ఇంకా చనిపోయామనుకున్నాం, చనిపోయామనుకున్నాం. కానీ ప్రభు తన హస్తాలతో అలా కాచి కాపాడి అలా నెమ్మదిగా రోడ్డు మీద పడేసాడండి.
Hallelujah. Hallelujah.
ఎందుకంటే మేము ఎక్కడికి వెళ్ళా ప్రార్థన చేసుకుని వెళ్తాం, ప్రభువా ఈ ప్రయాణంలో మీరు తోడుగా ఉండండి నాయన, బండిని మీ ఆధీనంలో ఉంచుకోండి అన్నాం.
Hallelujah. Amen. Hallelujah. అవును దేవా.
మేమైతే అనుకున్నాం బండి మా ఆధీనంలో లేదు అనుకున్నాం. కానీ బండి ఎవరి ఆధీనంలో ఉంది?
దేవుడు.
దేవుడి ఆధీనంలో ఉంది. కనుక ఈరోజు సజీవులుగా మీ ముందు కనిపిస్తా ఉన్నాం. లేకపోతే పరిస్థితి వేరే. అయితే ఉదయాన్నే ప్రభువా నన్ను మా బ్రదర్ని మమ్మల్ని అసలు ఎలా కాచి కాపాడు ప్రభువా, అంత స్పీడ్లో ఆ బండిని ఎలా కంట్రోల్ అయిందో మాకైతే అర్థం కాలేదని బైబిల్ ఎలా తెలిసినప్పుడు నాకు కనిపించినది ఈ సత్యవాక్యం. నా కాలు జారని నేను అనుకొనగాయెహోవా నీ కృప నన్ను బలపరిచినదయ్యా.
Amen. Hallelujah.
ఆయన కృప, అయ్యో మేము పడిపోయాం, ఇంకంతే, ఇంకా మా పని అయిపోయింది అనుకున్నాం. కానీ ప్రభు యొక్క కృప మమ్మల్ని బలపరిచి అలా లేచింది, అలా లేపేసింది. బండి కూడా తీయలేకపోయాం, అలాగే పడిపోయింది బండి అలా పక్కన.
Amen.
ప్రభు కృప ఎంత ఉన్నతమైన తెలుసా?
Hallelujah. Amen.
ఈరోజు ఇలాగా మనం సజీవులుగా ఆరాధన చేస్తాం. మనమేం గొప్పవాళ్ళం కాదు.
అవును.
మనకు డబ్బున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, ధనమున్న వాళ్ళు ఉన్నారు, ఆస్తులు ఐశ్వర్యాలు ఉన్నవారు ఉన్నారు. కానీ అలాంటి వారు కొన్ని వేల మంది నిన్నటి నిన్నటికే ఈ భూమి మీద చనిపోయారు చనిపోయారు. ఈరోజు సజీవులుగా బ్రతికున్నామంటే కేవలం దేవుని యొక్క కృప.
ఆయన కృప మనల్ని బలపరచకపోతే మన స్థితి వేరేలా ఉంటుందండి, వేరేలా ఉంటుంది.
ఆమేన్.
అందుకే ఇక్కడ అంటున్నాడు భక్తుడు హృదయముతో అంటున్నాడు, నా కాలు జారిపోయింది, నేను పడిపోయాను, ఇంకంతే, ఇంకా నేను మళ్ళీ లేవలేను, ఈ కష్టం వచ్చింది నాకు, ఇక్కడి నుంచి నేను రాలేను, ఇగో ఈ వ్యాపారం నేను ఫెయిల్ అయిపోయాను, ఇంకా మరి రాలేనేమో అనుకుంటాం. కానీ ప్రభు చేతులు కురచ కాదు, ఆయన ఇలా లేపుతాడు మనం. ఎందుకంటే ఆయన ఆయన గొప్ప దేవుడై ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఆధీనంలోని సృష్టి అంతా ఉందండి.
అవును ప్రభు.
ఈ సృష్టిని కలుగజేసినటువంటి దేవుడిని ఏదైనా ఇస్తాడంట. అపాయమా? రక్షించు ప్రభువా.
అవును తండ్రి.
కష్టం వచ్చిందా? ఈ కష్టం నుంచి పైకి లేపు. వ్యాధి వచ్చిందా? ఈ వ్యాధి నుంచి నాకు విముక్తి కల్పించు.
అవును తండ్రి.
నా కుటుంబం డెవలప్ అవ్వలేకపోతుంది, నా పిల్లల్ని ఎలా పెంచాలని ఆలోచన దిగులు పడుతున్నావేమో.
అవును ప్రభు.
ఆయన అంటాడు, రక్షింపనేరకున్నట్లు నా చేయి కొరచ కాదంట. ఆయన చేయట చాలా పెద్దది. ఆయన హృదయము వర్ణించలేమండి. ఎందుకంటే ప్రభు దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ కూడా నెమ్మది లేని వాళ్ళే, డబ్బు లేని వాళ్ళే, ఐశ్వర్యం లేని వాళ్ళే, శాంతి సమాధానం లేని వాళ్ళే. ఆలోచనలో విపరీతమైనటువంటి దుఃఖముతో, ప్రయాసతో, వేదనతో, దిగులుతో ఉన్నవారిని ప్రభు ఏమంటున్నాడంటే, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా దగ్గరికి రండయ్యా, మీకు నేను విశ్రాంతి ఇస్తానంటున్నాడు.
నా వద్దకు రండి. హల్లెలూయా. అవును ప్రభు.
ఈరోజు విశ్రాంతి కోసం, సమాధానం కోసం, శాంతి కోసం, సంతోషం కోసము అనేక మంది సొంత మార్గాలను ఎన్నుకొని కష్టాల్లో పడిపోతున్నారు. వారి ప్రాణాలు వారులే తీసుకుంటున్నారండి. అంత దుర్బలమైనటువంటి పరిస్థితికి ఎంతో మంది యవనస్తులు వెళ్ళిపోతున్నారు. కానీ ప్రభు చెప్తున్నాడు, నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను అంటున్నాడు ప్రభు. కానీ లోకం వైపు చూస్తున్నాం, లోకం మాటలనే వింటున్నాం. లోకం మాటలంట దేవుని వాక్యంలో సెలవిస్తుంది, ఈ లోకము మాటలు జారెడు బండవలే ఉన్నాయంట. జారిపోతున్నటువంటి బండ మీద మనం అడుగు పెట్టినప్పుడు మనం స్థిరంగా నిలబడలేము. దాని మీద అడుగు పెట్టినప్పుడు జరగని జారి అటు ఇటు పడిపోతాం. లోకం యొక్క మాటలు అలానే ఉన్నాయంట. కానీ ప్రభు మాటలు ఎలా ఉన్నాయి తెలుసా? ఆదరణ కలిగిస్తున్నాయంట, ఆశ్రయం ఇస్తున్నాయంట.
హల్లెలూయా.
ప్రభు మాటలు సంతోషాన్ని అటండి. ఇందులో చాలా మంది ప్రభు అంటే తెలియని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ప్రభు తెలిసి కూడా దేవుని సన్నిధికి వెళ్లకుండా వాళ్ళ సమయాన్ని వృధా చేసుకుని ఎంతమంది ఇళ్ళకే పరిమితం అయిపోతున్నారు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, నా సన్నిధిలో ఒక్క దినము గడుపుటకు వెయ్యి దినాలకు శ్రేష్టం. అటువంటి శ్రేష్టత ఎంతో మంది పోగొట్టుకుంటున్నారు. ఒక్క దినము పోతే వెయ్యి దినాలు. ఎన్ని ఆదివారాలు మన జీవితాల్లో పోయాయో అన్ని వెయ్యి దినాల శ్రేష్టత మన జీవితంలో పోయినట్టుగా. ప్రియమైన దేవుని సంగమా, ప్రియమైన దేవుని సంగమా, ప్రభువు నీ వైపు చూస్తా ఉన్నాడు. నువ్వు బాధలో నువ్వు జారిపోతున్నట్టు కనపడుతుందా నీకు? నువ్వు కష్టంలో నువ్వు లేవాలని అనుకుంటున్నావా? ప్రభు ఈరోజు వాక్యంతో మాట్లాడుతున్నాడు. నేను నిన్ను నేను నిన్ను లేవనెత్తుతాను. ఈ లోకంలో ఎవరున్నారు? ఎవరున్నారండి? కష్టాల్లో ఉన్న వాళ్ళు లేపే వాళ్ళు ఎవరున్నారు? వేదనలో ఉన్న వాళ్ళు ఎవరు లేపుతున్నారు? ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు ఎవరు పరామర్శిస్తున్నారండి? ఒకవేళ ఎలా ఉంటే వాళ్ళకి ఏమైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటుందేమో, వాళ్ళకి ఏమైనా పళ్ళు ఇవ్వాల్సి ఉంటుందేమో, ఎంతో మంది వెనక్కి వెళ్ళిపోతున్నారు. ప్రభు విన్నాడి దేవుడు కాడు. ప్రభు విన్నాడి దేవుడు కాడు. ఆయనట పాపిని పరిశుద్ధంగా మార్చేవాడు. ఈ భూమి మీద ఎవ్వరు లేరండి. ఒక పాపిని పరిశుద్ధంగా మార్చినటువంటి వ్యక్తులు ఎవరు లేరు. ఒకసారి దేవుని వాక్యం మనం చూసినట్లయితే యిర్మీయా గ్రంథము యిర్మీయా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయంలో ఒకసారి మనం చూసినట్లయితే, యిర్మీయా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం, సారీ పద్దె పదమూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. యిర్మీయా గ్రంథము పదమూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం.
కూసు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా?
ఎవరు కూసు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా?
చిరుతపులి తన మచ్చలను మార్చుకొనగలదా?
చిరుతపులి తన మచ్చలను మార్చుకొనగలదా?
మార్చుకొనగలిగిన ఎడల కీడు చేయుటకు అలవాటు పడిన వీరును మేలు చేయ బలపడును.
మార్చుకొనగలిగిన ఎడల కీడు చేయుటకు అలవాటు పడిన వీరును మేలు చేయ బలపడును.
బలపడును.
ఒక పాపినంట నా వైపు చూడమని, నా వైపు ఒక పాపిని పరిశుద్ధంగా మార్చిన శక్తి అంటే యేసయ్యకి మాత్రమే ఉంది. ఆయన అంటాడు యిర్మీయా గ్రంథంలో, కూసు దేశస్థుడు కూసు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా? కూసు దేశస్థుడు అంటే ఆ ఆఫ్రికా దేశస్థుడు. ఆఫ్రికా దేశస్థులు ఎలా ఉంటారంటే నల్లగా ఎందుకంటే వాళ్ళు భూమధ్య రేఖకు దగ్గరగా ఉంటారు. సూర్యకిరణాలు నేరుగా దేశం మీద పడతాయి, ఆ ఖండం మీద పడతాయి. అందుకే వాళ్ళు ఎలా ఉంటారంటే చాలా నల్లగా ఉంటారు. వాళ్ళు వారి చర్మాన్ని వారు మార్చుకోగలరా? అలాగే చిరుతపులి తన మచ్చలను మార్చుకోగలదా? మార్చుకోలేదు. పాపి కూడా తన జీవితాన్ని మార్చుకోలేడండి. దేవుడు కలుగు చేసుకుంటే గాని, దేవుడు వాళ్ళ జీవితాల్లోకి వెళ్ళి ఆ పాపులని మార్చగలిగినటువంటి శక్తి ఆయనకు మాత్రమే ఉంది,
హల్లెలూయా.
ఆయనకు మాత్రమే ఉంది. అందుకే ఇక్కడ దేవుని వాక్యం చెప్తా ఉంది, కూసు దేశస్థుడు తన రంగును మార్చుకోగలరా? చిరుతపులి తన మచ్చలను మార్చుకోగలరా? మార్చలేదండి. ఎవరికి వారు వారి పాపాలని ఒప్పుకోలేరు, పాపాలను కడుక్కోలేరు. కానీ ప్రభువు మాత్రం కలుగు చేసుకుంటే అది జరుగుతుంది. ప్రభు కలుగు చేసుకుంటే. లోకం వైపు వెళ్ళిపోతున్నాం, లోకాన్ని చూస్తున్నాం, పడిపోతున్నాం, లేవలేకపోతున్నాం. ఈ భూమి మీద ఎవరు మనకు బలపరుస్తారండి? మనుషులు ఎవరైనా చేస్తారా? నీ కుటుంబీకులు ఉన్నారేమో, నీ బంధువులు ఉన్నారేమో, నీ స్నేహితులు ఉన్నారేమో. ఒక్కసారి నువ్వు కష్టాల్లోకి వెళ్ళిపో, నీ దగ్గరికి ఎవరు కూడా రారు, నీ దగ్గరికి రారు. కానీ ప్రభు వస్తాడు. ఎందుకు తెలుసా? ఆయనంట ఆయనంట ఆయన హృదయం అంట చాలా గొప్పదంట. ఎవరైతే బాధలో ఉన్నారో, ఎవరైతే వేదన చెందారో, ఎవరైతే ప్రయాసపడుతున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి తన స్వ స్వతహస్తాలతో పిలుస్తా ఉన్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా దగ్గరికి రండయ్యా, మీకు ఏం కావాలని ఇస్తాను అంటున్నాడు ప్రభు. కానీ మనం లోకం వైపు చూస్తా ఉన్నాం, లోకం వైపు చూస్తా ఉన్నాం. ఎవరు బలపరుస్తారా? ఎవరైనా మనకి నెమ్మదిస్తారేమో, ఎవరైనా ఆర్థికపరంగా మనకి హెల్ప్ చేస్తారేమో, మాట సాయం చేస్తారేమో అని చూస్తా ఉన్నాం. కానీ ప్రభు వాక్యం చెప్తా ఉంది. తీతుకు రాసిన పత్రిక మూడు అధ్యాయం ఐదులో చూసినట్లయితే, తీతుకు రాసిన పత్రిక మూడు అధ్యాయం ఐదు ఒకసారి మనం చదువుదాం, లాస్ట్ లో ఉంటుంది. తీతుకు రాసిన పత్రిక చదువుదామా?
ఐదు మూడు.
మూడు ఐదు.
మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన
నీతిని అనుసరించి ఆ కాగా తన కనికరము చొప్పునని పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మ వరకు మనకు నూతన స్వభావం కలుగు చేయుటకు ద్వారాను దేనికి ప్రభు మనల్ని రక్షించాడు తెలుసా?
స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు మనకు నూతన స్వభావము కలుగచేయుటకై ద్వారాను మనలను రక్షించును.
నూతన స్వభావమును. నీ స్వభావం ఎలా ఉందేమో, పూర్వస్థితిలో ఉందేమో నీ స్వభావం. కానీ ప్రభు చెప్తా ఉన్నాడు, పునర్జన్మ సంబంధమైనటువంటి స్నానము ద్వారా పునర్జన్మం, పునర్ అంటే తిరిగి, జన్మం జన్మించడం. ఓ మనిషి తిరిగి జన్మించాలంటే ప్రభువు వలన మాత్రమే జన్మించగలడు. అందుకే ప్రభు నామంలో బాప్తీసం తీసుకుంటారు.
సౌమ్య.
ఈరోజు ఎంతమంది ఇక్కడ సిద్ధంగా ఉన్నారు ప్రభువుని అంగీకరించి బాప్తీసం తీసుకోవడానికి? మీరు ప్రార్థన చేసుకోండి. మీరు బాప్తీసం తీసుకోవడం అంటే దైవ సేవకులు సిద్ధంగా ఉన్నారు. బాప్తీసం అనేది అందరికీ ఇవ్వరండి, వారు మారు మనసు పొందాలి. ఇక్కడ ప్రభు వాక్యం చెప్తా ఉంది, నూతన స్వభావం అనేది మనిషికి వస్తే కానీ బాప్తీసం ఇవ్వకూడదు. ఈరోజు ఎంతో మంది ఊరకే బాప్తీసాలు ఇచ్చేస్తున్నారు. మందని ఎక్కువ చేసుకోవడానికి, మనుషులు ఎక్కువ చేసుకోవడానికి, సంఘాన్ని ఎక్కువ చేసుకోవడానికి బాప్తీసం ఇచ్చి కూడా రెండోసారి బాప్తీసాలు ఇచ్చేస్తున్నారు. కానీ మారు మనసు ఒకేసారి, పునర్జన్మ ఒక్కసారి. ఎన్నిసార్లు మనం జన్మిస్తాం? రోజు చర్చికి వస్తాం, దేవుని కొరకు బ్రతకలేము, దేవుని సన్నిధిలో నిలబడలేము, దేవుని ఆరాధించలేము, దేవుని కనపరచలేము. ప్రియమైన దేవుని సంఘమా, ప్రభువుకు ఆయాసకరంగా ఉన్నావేమో, ప్రభువుని దుఃఖపడుతున్నావేమో, తెలిసి తెలిసి ప్రభువునికి నీవు సిలువ వేస్తున్నావేమో. ఒకసారి నువ్వు ఆలోచన చేయాలి, ఒకసారి నువ్వు ఆలోచన చేయాలి. ఆయన అంటున్నాడు, పునర్జన్మ సంబంధమైనటువంటి స్నానం ద్వారా మనం రక్షింపబడాలి. అలాంటి స్నానం రోజు ఆడపడినటువంటి స్నానాలు చేస్తామన్నా మనం. ఈ దేహం మట్టి, రెండు రోజులు స్నానం చేయకపోతే ఇలా పాడితే సుద్దలు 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 వస్తాయి ఈ శరీరం నుంచి మట్టి. ఈ శరీరానికి ఎన్ని అందులు, ఆర్భాటాలు, లిప్స్టిక్లు, హైలైట్స్లు, ఐబ్రోస్లు, మేకప్స్, మట్టి అయినటువంటి ఈ దేహము మరలా మట్టిలోనే కలిసిపోతుంది కదా. దానికి ఎన్ని స్నానాలు చేస్తా ఉన్నాం మనం? రోజు ప్లమ్స్తో స్నానాలు చేస్తా ఉంటాం, డెటాల్ స్నానం చేస్తా ఉంటాం, వేడి నీళ్ళతో స్నానాలు చేస్తా మల్లెల పరిమళ వాసన కలిగినటువంటి స్నానాలు చేస్తా ఉంటాం. కానీ ప్రభు చెప్తా ఉన్నాడు, నువ్వు ఎలాంటి స్నానం చేయాలంటే పునర్జన్మ సంబంధమైనటువంటి స్నానం చేసుకో, అప్పుడు నీ జీవితం బాగుపడుతుంది, అప్పుడు నీ జీవితం ఉన్నత స్థాయికి వెళ్తుందని ప్రభు వాక్యం చెప్తా ఉంది. కనుక అలాంటి స్నానం చేసుకుని నూతన స్వభావము మనము కలిగి ఉండగలిగితే ప్రభు చాలా సంతోషిస్తాడంట. ఇంకా నువ్వు పాత స్వభావంలోనే ఉంటే ప్రభు దుఃఖపడతాడు, ప్రభు దుఃఖపడతాడు. ఒకవేళ ఆదరణ లేక బాధపడుతున్నావా? అక్కడ మాట ఉంది, నా అంతరంగమందు విచారము హెచ్చగా నీ గొప్ప ఆదరణ నాకు నా ప్రాణములకు నెమ్మది కలుగ చేస్తా ఉంది. నా అంతరంగము, నా హృదయంలో విచారము. ఈరోజు ఎంతమంది ఎన్నో విచారాలతో బాధపడుతున్నారు, దుఃఖముతో, కుటుంబపరమైన విచారము, లోకపరమైన విచారము, సూటిపోటి మాటలు. ఆ మాటలు చూస్తే హా అలా చేసిందంట, అలాగే జరగాలి అని సూటిపోటి మాటలు కురుస్తున్నారేమో. ఆవిడకి అలాగే జరగాలి, వారికి అలాగే జరగాలి అని ఒకవేళ సూటిపోటు మాటలతో పొడి చేస్తుందేమో ఈ లోకం. కానీ ప్రభు వాక్యం చెప్తా ఉంది, నా అంతరంగమందు విచారము హెచ్చగా ఎక్కువైపోతుంది, అయినను నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగు చేస్తా ఉంది. నీ గొప్ప ఆదరణ, ఆదరణ లేకుండా మనమంట ఒకరికొకరు ఆదరణ పొందుకోవాలి.
కూర్చోసవా? ఆ డోర్ ఆ డోర్.
ప్రభు ప్రభు చెప్తా ఉన్నాడు దేవుని వాక్యంలో, ఒకరికొకరు ఆదరణ పొందుకోవాలి. ఎక్కడ వారమో, ఎచ్చల వారమో, ఎక్కడ పుట్టి పెరిగిన వారము, ఈరోజు దేవుడి దగ్గర మనం కలిసి ఉన్నామంటే కేవలం దేవుని యొక్క కృప. ఆ కృప పట్టుకొని ఒకరికొకరు ఆదరణ పొందుకోవాలి. అమ్మా, నీ హెల్త్ బాగోలేదంట, నీ వ్యాపారం బాగోలేదంట, నీ కుటుంబంలో పరిస్థితి బాగోలేదంట, నీ ఎడ్యుకేషన్లో ఇబ్బంది అవుతుందంట, నీ వ్యాపారంలో ఇబ్బంది అవుతుందంట, నీ కుటుంబంలో ఇబ్బంది అవుతుందంట. ప్రభు సహాయం చేస్తాడు, మీరు ప్రార్థన చేసుకోండి అని నీ ఎదుటి వ్యక్తికి నువ్వు ఆదరణ కలుగు చేస్తున్నావా, లేకపోతే అలాగే ఉండాలని లోపల అసూయ పడిపోతున్నావా? జాగ్రత్త. ప్రభు యొక్క మాటలు క్లియర్గా నీతో ఉంటాయి.
ఒకవేళ మనుషులు ఎవరు మనం ఆదరించకపోయినా, వాళ్ళు మనం బలపరచకపోయినా, ప్రభు వాక్యం చెప్తా ఉంది కీర్తన గ్రంథం నూట పదిహేనులో ఒకసారి చదువు. కీర్తన గ్రంథం నూట పదిహేను పన్నెండులో ఒక మాట చదువు చదువు.
ఏంటి?
నూట పదిహేను పన్నెండు కీర్తనలు చదువు.
పదిహేను పన్నెండా?
బైబిల్ రోజు చదవడం నేర్చుకోండి.
పదిహేను.
నూట పదిహేను పన్నెండు.
యెహోవా మమ్మను మరచిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించు.
యెహోవా మమ్మును మరచిపోలేదు, ఆయన ఆశీర్వదించు, ఆయన ఇశ్రాయేలీయులను ఆశీర్వదించి అహరోను వంశస్థులను ఆశీర్వదించును.
ఆయన ఇశ్రాయేలును ఆశీర్వదించు, అహరోను వంశస్థులను ఆశీర్వదించును.
దేవుని స్తోత్రం. లోకం మనం బలపరచకపోతే, లోకము లోకం ఆదరణ కొరకు నువ్వు చూస్తున్నావేమో, ఎవరైనా వచ్చి నాకు సహాయం చేస్తే బాగుండు అంటున్నావేమో అని ఎదురు చూస్తున్నావేమో. దేవుని వాక్యం చెప్తా ఉంది, యెహోవా మమ్ము మర్చిపోలేదు, ఆయన మమ్ము ఆశీర్వదిస్తున్నాడని దేవుని యొక్క ప్రజలు చెప్తా ఉన్నారు. ఇక్కడ ఆయన మర్చిపోయే దేవుడు కాదండి, ఆయన నిన్ను వదిలే దేవుడు కాదు. ఏ బాధలు ఉన్నావో, ఏ నీ అంతరంగంలోనో దుఃఖము హెచ్చిగా ఉందేమో, ఆయన నిన్ను విడనాడే దేవుడు కాదు. నీ తల్లి మర్చిపోయినా, నీ తండ్రి మర్చిన, నీ కుటుంబీకులు మర్చిన, నీ బంధువర్గము మర్చిన, లోకము మర్చిన, నేను నిన్ను మరువను, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అంటున్నాడు ప్రభు. దేవుడు మర్చిపోయాడు అనుకోకు. దేవుడు మర్చిపోవడానికి మనలా నరుడు కాదండి.
ఏం కీర్తి?
ఒకసారి చదువుదాం లూకా సువార్త పన్నెండు ఏడు వచనం, పన్నెండు వచనం ఏడు వచనం ఒకసారి చదువుదాం. ఆఖరిగా చదువుదాం.
మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి.
మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నాయి, భయపడకుడి.
మీ మీరు అనేకమైన పిచ్చుల కం పిచ్చుకల కంటే
మీరు అనేకమైనటువంటి పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కాదా?
శ్రేష్ఠులు కారా? కారా?
లోకం వైపు చూస్తున్నావేమో, నా పరిస్థితి నేను ఇక్కడి నుంచి లేవలేనేమో, నా కాలు జారిపోయింది, నా మాట జారిపోయింది, నాకు ఇంకా లేదు, నా పరిస్థితి ఇంక లేదు అనుకుంటా ఉన్నావేమో. ఈ కష్టం నుంచి నేను బయటికి రాలేను, ఈ దుఃఖం నుంచి రాలేను, నాకు ఆదరణ లేదు, నాకు ప్రేమ లేదు, నాకు గౌరవం లేదు ఈ సొసైటీలో. నా ప్రభువా, నేను ఇందులో నుంచి నేను రాలేనయ్యా, ఈ వ్యాధుల నుంచి బయటికి రాలేను అని ఒకవేళ దుఃఖపడుతున్నావేమో, ప్రభు చెప్తా ఉన్నాడు, నీ తల వెంట్రుకలు సహితము నేను లెక్కించి ఉన్నాను. పక్షుల కంటే, భూమి మీద జీవరాశుల కంటే మీరు శ్రేష్ఠులు కాదా అంటున్నాడు ప్రభు. ఆయన పోలిక చొప్పున మనల్ని సృజించాడండి. ఓ కోతిలాగో, ఓ సింహంలాగో, ఓ నక్కలాగో, ఓ పిల్లిలాగో మనల్ని చేయలేదు ఆయన. తన పోలికను చొప్పునే ఆయన మనల్ని చేశాడు. ఓటమి, లేమి, బాధ, కలత ఒకవేళ నీలో ఉంటే ప్రభు చెప్తా ఉన్నాడు, నేను మీ గురించి చింతిస్తున్నానయ్యా, మీ గురించి చింతిస్తున్నాను. నీకు టైం ఉన్న దేవుని సన్నిధికి రాలేకపోతున్నావు, లోక పని పనులు పెట్టేసుకుంటున్నావు. అలాంటి పనులు పెట్టుకోద్దని ప్రభు చెప్తా ఉన్నాడు. ప్రభు చెప్తా ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, మనుషులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. దేవుని ఆశ్రయిస్తేనండి మనకు మేలు. మనుషులను ఆశ్రయిస్తే మనకు మేలు కాదు, లోకాన్ని ఆశ్రయిస్తే మనకు మేలు కాదు, స్నేహితులను ఆశ్రయిస్తే మనకు మేలు కాదు. ప్రభువుని క్రీస్తును అనుసరిస్తే మనకు మేలు. మనకు చుట్టూ ఉన్న వాళ్ళందరూ నరులు, కానీ ప్రభు నరుడు కాదండి. ఒకసారి చూద్దాం దేవుని వాక్యం. యోబు గ్రంథం, యోబు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడు ఒకసారి చదువుదాం. యోబు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడు.
ఆయన నా వలె నరుడు కాడు,
ఆయన నా వలె నరుడు కాదు.
నేను ఆయనతో వ్యాజ్యమాడజాలను, నేను ఆయనతో వ్యాజ్యమాడజాలను.
ఏటమ్మా? నేను ఆయనతో వ్యాజ్యమాడజాలను, నేను కలిసి న్యాయ విమర్శకు పోలేము.
మేము కలిసి న్యాయ విమర్శకు పోలేము. మా ఇద్దరి మీద చెయ్యి ఉంచ ఉంచదగిన మధ్యవర్తి మాకు లేడు.
మా ఇద్దరి మీద చేయి ఉంచదగిన మధ్యవర్తి లేడు. విన్నారా? విన్నారా? ఆయన అలాంటి నరుడు కాదండి. నీవు ఆరాధిస్తున్న దేవుడు నరుడు కాదు. నీవు ఆరాధిస్తున్న దేవుడు ఒకరోజు మర్చిపోయి ఇంకో రోజు ప్రేమించే వ్యక్తి కాదు.
ఒకరోజు చప్పట్లు కొట్టేసి ఇంకో రోజు మనం డిస్కరేజ్ చేసి వెళ్ళిపోయే వ్యక్తి కాదండి ప్రభు. నీకు నిరంతరం ఆదరణ కలిగించే దేవుడు ఆయన. నీకు నిరంతరము నెమ్మదించే దేవుడు, నీకు నిరంతరము సంతోషించే దేవుడు, నీకు నిరంతరము సమాధానం ఇచ్చినటువంటి దేవుడు ఆయన. అటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నామా? నీ కాలు జారిందని అనుకుంటున్నావేమో, ఇక్కడి నుంచి ఈ పరిస్థితి నుంచి నేను బయటికి రాలేను, ఈ కష్టం నుంచి రాలేను అనుకుంటున్నావేమో. ప్రభు చెప్తా ఉన్నాడు, ప్రభు చెప్తా ఉన్నాడు, నేను నీకు సహాయం చేస్తాను, నీకు నేను తోడై ఉంటాను అంటున్నాడు ప్రభు. అలాంటి వ్యక్తి విషయంలో మనం ఎలా ఉండాలి? ఆదివారం అయ్యేసరికి ఎంత వేగంగా దేవుని సన్నిధికి వెళ్ళిపోయి ఆయన ఆరాధించాలి, స్తుతించాలని చెప్పేసి మనకు ఆశ కలిగి ఉండాలి. దేవుని వాక్యం సెలవిస్తాం, ఆశపడి ప్రాణం తృప్తిపరిచే దేవుడు అట ఆయన. మా ప్రియులు, మా చెల్లమ్మ తల్లి తెల్లవారు వేగంగా వచ్చి ప్రభు సన్నిధిలో అనేక మంది వస్తారు.
హల్లెలూయా.
వారందరికీ ఆహారం సిద్ధపరచాలని టిఫిన్లు కూడా చేయకుండా వచ్చేస్తారు. దేవుని యొక్క సన్నిధి కట మనం కనుక ఇలాంటి వాటి వైపు మనం శ్రద్ధ వహించి ప్రభు వైపు చూసినట్లయితే ఆయన కృప మన మీద ఉంటుంది.